హల్లెలూయా. రెండవ కండిషన్ ఏమిటో తెలుసా? ఈ ప్రభు యొక్క రక్త మాంసముల గురించి చెప్తూ చెప్తున్నటువంటి ఇలా వస్తున్నటువంటి వీరు మొదటిగా మొదటిగా స్త్రీ ఎలా ఉండాలో పురుషుడు ఎలా ఉండాలో చెప్తూ వస్తున్నారు. ఇది నేర్పించిన తర్వాత ప్రభు రక్త మాంసములలో ఎలా పాలు పంపులు పొందాలో నేర్పిస్తూ వస్తున్నారు. ఎందుకు అని అంటే జాగ్రత్త గమనించండి, భార్యాభర్తలు ఇద్దరు ఇంట్లో కలిసి ఉంటేనే, ఎందుకంటే భర్త భక్తిపరుడు, ప్రార్థనా పరుడు, మోకరించి ప్రార్థన చేస్తాడు. భార్య వస్తుంది, వచ్చేసి ఓ బల చేశావులే ప్రార్థన, చచ్చినోడు ఎక్కడో ఊరికే గొడవలు పడతాడు, తిడతా ఉంటాడు, ఏమో పెద్ద మోకరించి ఏ ప్రార్థనా పరులాగా ముక్కులోంచి నోట్లోంచి ప్రార్థన కారిపోతుంది అబ్బా, సింగారం ఏం సింగారం అబ్బా అని అంటది. ఏమ్మా ఈమె ప్రార్థన చేయదు, ఈమె ప్రార్థన చేయదు, కానీ ప్రార్థన చేసే వారిని చూసి వరుసలేవు. అర్థమవుతుందా? ఏదైనా సరే ఆయనకి దేవునికి అని ఉంటుంది కదా, దేవునికి ఆయనకని ఉంటుంది కదా, దానిని కలిగి జీవించాలి కదా. హల్లెలూయా. కానీ అది లేకుండా, ఆ మనస్తత్వం లేకుండా, ఆ స్వభావం లేకుండా జాగ్రత్తగా గమనిస్తాం. ఈ స్త్రీ పురుషుల మధ్య ఒకవేళ స్త్రీ చాలా ప్రార్థన పరురాలు, ఈ ఈడు మాత్రం పెద్ద తాగుబోతు, నాకు అన్నం పెట్టమంటే పెట్టకుండా నువ్వు ప్రార్థన చేస్తావా, భక్తి పరురాలు లేచి వచ్చినావా అని చెప్పి తాగొచ్చి వీడు ఊరికి కొడతాడు. ఒక చోట మేము ప్రార్థన చేస్తాం, మేము గోపాల్ నగర్లో సేవ చేస్తున్నప్పుడు ఇలాగే భయంకరంగా తాగొచ్చి తాగొచ్చేసి వచ్చి ప్రార్థన చేస్తుంటే వచ్చి కొట్టేవాడు. కొడితే అన్నం పెట్టేది, అంతా చేసేది, మళ్ళీ మోకరించి ప్రార్థన చేసేది. అలాగా తాగుతూ కొడుతూ ఉంటే అలాగే చేస్తూ చేస్తూ ఉంటే ఒక దినమున వాడే మోకరించి ప్రార్థన చేసేది. తాగుబోతోడు కూడా ఆమెతో పాటు భార్యతో పాటు కలిసి మోకరించి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ఎంత కొట్టినా కూడా మళ్ళీ మోకరించి ప్రార్థన చేస్తాడు. అసలు ఎంత తిట్టు ఎంత కొట్టు పల్లెత్తి ఒక్క మాట అర బాడక వర ఇది ఇరియా ఒర తొర అని చెప్పేసి మాట్లాడు. కొందరు మహాతల్లులు ఉంటారు, భర్తలను ఎంత గౌరవంగా మాట్లాడతారు. రే ఈ అమ్మ బొడ్డు కోసి పేరు పెట్టింది, అర్థమవుతుందా? రే చచ్చినారా, పైన సిగ్గు కాదు కింద సిగ్గు కాదు. అర్థమవుతుందా? ఇలాంటి మహాతల్లులకి మన సంఘములో స్థానం లేదు. దేవునికి మహిమ కలుగునుగా.
ఆమేన్.
వాక్యం చెప్తున్న ప్రకారంగా ఖచ్చితంగా ఒక స్త్రీ భర్త ఎలాంటి వాడైనా సరే, తాగుబోతు కావచ్చు, తిరుగుబోతు కావచ్చు, పనికి మాలినోడు కావచ్చు, కానీ నువ్వు మాత్రం ఖచ్చితంగా నీ భర్తకు లోబడాలి. ఇది నేను చెప్పుటలేదు, యేసయ్య చెప్తున్నాడు. దేవునికి మహిమ కలుగుని గాక.
ఆమేన్.
చూడండి, కొరింథీ సంఘానికి రాసినటువంటి పత్రికలో పదకొండవ అధ్యాయంలో మొదట చాప్టర్ ఏమిటి అంటే స్త్రీని గురించి. అసలు స్త్రీ పురుషులు ఎలా ఉండాలో చెప్తా ఉంటుంది. జాగ్రత్తగా గమనించండి. ఆ ఎనిమిదవ వచనం నుండి చదువుకుంటారండి.
ఏలయనగా స్త్రీ పురుషుని నుండి కలిగినే గాని పురుషుడు స్త్రీ నుండి కలగలేదు.
ఏలయనగా ఆ ఈ ఏంటంటే స్త్రీ పురుషుని నుండి కలిగినే గాని స్త్రీ అంట పురుషుని నుండి కలిగింది అంట, పురుషుడు స్త్రీ నుండి కలగలేదు అంట. మొదటి అంశం ఇది, ఇది మొదటి అంశం. తర్వాత అంశం ఏంటో తెలుసా? స్త్రీ నుండి పురుషుడు కలిగాడు. తర్వాత అంశం ఏమిటంటే స్త్రీ నుండి పురుషుడు కలిగాడు. కానీ మొదటిగా మొదటిగా పురుషుని నుండి స్త్రీ కలిగిందంట. పురుషునిలో నుండి స్త్రీ పుట్టుకొచ్చింది. తర్వాత స్త్రీలో నుండి పురుషుడు పుట్టుకొచ్చాడు. దేవునికి మహిమ కలుగును కాదు. చూడండి దేవుని యొక్క చేతి పని ఎంత ఆశ్చర్యంగా ఉందో. ఆ చదువుదాము.
ఏలే మరియు స్త్రీ పురుషుని కొరకే గాని
ఆ స్త్రీ పురుషుని కొరకే. ఓ స్త్రీ, నువ్వు ఎవరి కొరకు ఉండాలి? నీ భర్త అయిన పురుషుని కొరకు ఉండాలి. ఎవరి కొరకు ఉండాలి?
పురుషుని కొరకు.
నువ్వు నీ కొరకు, నీ తల్లిదండ్రుల కొరకు, నీ అన్నదమ్ముల కొరకు ఉండకూడదు. నువ్వు ఎవరి కొరకు ఉండాలి? నీ భర్త కొరకు ఉండాలి. ఎవరి కొరకు ఉండాలి? నీ భర్త కొరకు. నీ భర్త కొరకు స్త్రీ అనబడినది భూమి మీద ఉన్న ప్రతి స్త్రీ ఒక దినమున వివాహం చేసుకోవలసిందే. వివాహం చేసుకున్న ప్రతి స్త్రీ భర్తకు లోబడాల్సిందే. నువ్వు నీ కొరకు, నీ తల్లిదండ్రుల కొరకు, అన్నదమ్ముల కొరకు కాదు ఉండవలసింది. ఎవరి కొరకు ఉండాలి? నీ భర్త కొరకు ఉండాలి. నీ భర్తకు సహాయం చేసేదానిగా నువ్వు ఏం చేయాలి? నీ భర్తకు సహాయం చేయాలి. నీ భర్త పరిగెత్తుతుంటే కాళ్ళలో కట్టె పెట్టకూడదు. అర్థమవుతుందా? చేసినావులే, బల చేసినావులే, చాలే. నువ్వేం చేస్తావు? నువ్వు చేస్తావా? పోతుంది చూడు, పోతుంది చూడు, పోతుంది, పోత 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 పోయి. నేను చెప్పినానా నేను చెప్పినానా అప్పుడే పోతుందని, నేను చెప్పినా వినకపోతుంది. అంటే ఈమె ఉద్దేశం ఏంటి? నేను అన్నది అన్నట్టు జరగాలని, నేను ఏమైతే అంటానో అది జరగాలని. దేవా నా నాలుకకు మచ్చలు పెట్టయ్యా, నేను ఏదంటే అది అది జరగాల. మా ఆయన నన్ను చూసి భయపడాలి. ఈ ఈ మహాతల్లులకు ఉండే గుణం ఏంటో తెలుసా? ఎవరైనా సరే వశీకరణం. ఏకరణం? వశీకరణం. నేను అన్నుడిగా ఉన్నప్పుడు ఈ అంతరాలు మంత్రాలు ఇవన్నీ ఓ ఎన్ని చూసినా నేను, అర్థమవుతుందా? స్త్రీలు ఎక్కువ వచ్చేది ఏంటో తెలుసా? ఏం లేదైనా మా ఆయన నాకు లోబడాలి, మా ఆయన నేను చెప్పినట్టు వినాలి. అర్థమవుతుందా? ఇంకో విషయం ఏంటంటే పైకి కనబడరు కానీ ప్రతి స్త్రీకి ఉండేది ఏంటంటే మా ఆయన నేను ఏం చెప్తే అది వినాలి, నేను చెప్పినట్టు మా ఆయన వినాలి. ఈ ఆశ ఎక్కువ ఉంటుంది. మీకు ఒక చిన్న రహస్యం చెప్పమంటారా? మగాడు చాలా బలహీనుడు, చాలా బలహీనుడు. ఎంత బలహీనుడు అంటే అంత బలహీనుడు. నువ్వు కాస్త ప్రేమ చూపిస్తే నీ చుట్టూ కుక్కపిల్లలాగా తిరుగుతాడు. మగవాడి బుద్ధి అదే. ఈ భూమి మీద ఉన్న ప్రతి మగవాడు ఏంటంటే కాస్త ప్రేమ చూపిస్తే చాలు, కాస్త నువ్వు తన మాట విన్నట్టుగా ఉంటే చాలు, నిన్ను పసిపాపం చూసుకున్నట్టు చూసుకుంటాడు. దేవునికి మహిమ కలుగును కాక.
ఆమేన్.
అవునంటారా కాదంటారా? ఆడపిల్లలు కాదంటారు, మగపిల్లలు అవునంటారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కానీ ఉన్న వాస్తవం ఇది, ఉన్న వాస్తవం. ఎందుకంటే మగవాడి యొక్క మనస్తత్వం ఏమిటంటే చాలా రీతిగా ఆ ప్రేమ కలిగి ఉంటుంది. చాలా మందికి ఏంటంటే పురుషుడు అన్నటువంటి వాడు చాలా మెత్తగా, చాలా సున్నితమైన మనస్తత్వం. తన మనస్తత్వం ఏంటంటే చాలా సున్నితంగా ఉంటుంది. తను కోరుకునేది ఒకటే ఒకటి ప్రేమ, అంతే అంతే అంతే. నువ్వు నా మాట విను, నీకు మొత్తం ప్రభు కొండ మీద కోతిని కూడా తెచ్చి నీ కాళ్ళ కింద పెడతామ్మా అంటాడు. నిజంగా మగవాడు ఆడపిల్ల కనుక నీ వెనకాల నేను ఉంటాను, నువ్వు సాధించు అని అంటే కొండ మీద కోతినేనే సాధిస్తాడు. ఏం సుందర్రాజు సాధిస్తావా లేదా? చూడు, మా సుందర్రాజు వెనకాల మా శాంతమ్మ ఉంటుంది, నీ వెనకాల నేను ఉంటానని ఈపున చేయి పెట్టేసి నువ్వు ముందుకు వెళ్తా ఉంటే నీ వెనకాల నేను ఉంటాను. ఆ మనస్తత్వం ఏ దంపతుల్లో ఉంటుందో ఏదైనా సాధించగలరు. అర్థమవుతుందా? కాబట్టి అలాగ ఉండేటువంటి స్థితి కలిగి ప్రతి స్త్రీ ప్రతి స్త్రీ మీరు అనుకోవచ్చు, ఎంతసేపు మీరు మా గురించే నా అయ్యా చెప్పేది, మగపిల్లలకి ఏం లేదా అనొచ్చు. వాళ్ళకు ఉండాలి, చాలా ఉంటాయి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. వస్తాను, వాళ్ళ వద్దకు వస్తాను. అయితే ఇక్కడ చూడండి, ప్రభు సన్నిధిని బట్టి జాగ్రత్త గమనించినట్టయితే ఆ చదువుదామయ్యా.
ఏలయనగా తొమ్మిదవ ఆ,
ఏలయనగా స్త్రీ పురుషుని నుండి కలిగనే గాని పురుషుడు స్త్రీ నుండి కలగలేదు.
ఆ, ఉమ్, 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 ఉమ్.
ఇందువలన దేవదూతలను బట్టి అధికార సూచన స్త్రీకి తల మీద ఉండవలెను.
ఆ, స్త్రీకి అధికార సూచన, ఏ, పద్మలు లేచిరా.
అయి తల మీద.
ఆ, స్త్రీకి ఆ, అధికార సూచన తల మీద ఉండవలెను. ఆ, అయితే ప్రభువునందు స్త్రీకి వేరుగా పురుషుడు లేడు, పురుషునికి వేరుగా స్త్రీ లేదు.
అయితే ప్రభునందు స్త్రీకి వేరుగా పురుషుడు లేడు, పురుషునికి వేరుగా స్త్రీ లేదు. స్త్రీ పురుషుని నుండి ఎలాగూ కలిగెనో
స్త్రీ పురుషుని నుండి ఎలాగూ కలిగెనో
అలాగే పురుషుడు స్త్రీ మూలంగా కలిగెను.
అలాగే పురుషుడు స్త్రీ మూలంగా కలిగెను.
గాని సమస్తమైనవి దేవుని మూలంగా కలిగి ఉన్నవి.
గాని సమస్తమైనవి దేవుని మూలంగా కలిగి ఉన్నవి.
మీలో మీరే యోచించుకొనుడి.
ఇదిగో మీలో మీరే భార్యాభర్తలుగా ఉన్న మీరు మీలో మీలో మీరే యోచించుకునుడి.
స్త్రీ ముసుగులేనిదై
స్త్రీ ముసుగు లేనిదై,
దేవుని ప్రార్థించుట తగునా?
అది ముసుగు లేనిదై దేవునికి ప్రార్థించుట తగునా? ఆ ముసుగు గురించి చెప్తాను, చదవండి.
పురుషుడు తల వెంట్రుకలు పెంచుకొనుట
ఆ పురుషుడు తల వెంట్రుకలు పెంచుకునుట
అతనికి అవమానమని స్వభావ సిద్ధముగా మీకు తోచును కదా.
అతనికి అవమానమని స్వభావ సిద్ధముగా తోచుని కదా.
స్త్రీకి తల వెంట్రుకలు పైట చెంగుగా ఇయ్యబడెను గనుక
స్త్రీకి తల వెంట్రుకలు పైట చెంగుగా ఇయ్యబడెను కనుక
ఆమె తల వెంట్రుకలు పెంచుకొనుట
ఆమె తల వెంట్రుకలు పెంచుకునుట ఆమెకు ఘనము.
ఆమెకు ఘనము.
చాలు చాలు, ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. దేవుని వాక్యం చెప్తున్నటువంటి మాట ఏమిటి అంటే, ఇటురా ఇటు దేవుని వాక్యం చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, ఇది దంపతులు, భార్యాభర్తలు, వీళ్ళు భార్యాభర్తలు. అయితే భార్య ఇక్కడ నుండి ఈ పాదాల వరకు భార్య, ఈ శిరస్సు భర్త, శిరస్సు భర్త. ప్రతి స్త్రీకి, వివాహమైన ప్రతి స్త్రీకి, ప్రతి స్త్రీకి నువ్వు ఉన్నావు కదా, వివాహమై ఉన్న ప్రతి స్త్రీ ఏమై ఉంటుంది అంటే, నీ తల నీ తల కాదు అమ్మా, మీ తల పెళ్లి కానంత వరకే నీ తల నీ తలగా ఉంటుంది. తర్వాత నీ తల నీ పుట్టింట్లోనే పెట్టేసి అప్పుడు నీ భర్త తల కలిగి ఉంటావు. దేవునికి మహిమ కలుగును గాక. ఏం కలిగి ఉంటావు? నీ భర్త తల. జాగ్రత్తగా గమనించండి. ఎవరైతే వివాహం చేసుకుంటారో వివాహం చేసుకున్న రోజే, వివాహమైన రోజే నీ తల పోయి నీ తలకు బదులుగా నీ భర్త తల వస్తుంది.
అయితే నా భర్తకు తల ఉండదా? అయ్యో ఇన్ని రోజులు తల లేని భర్తను చూస్తున్నానా నేను అని నువ్వు అనుకుంటున్నావు. అది చెప్తాను, నీ భర్త ఉన్నాడు, నీ భర్త శరీరం ఇదిగో ఇక్కడ నుండి ఇక్కడి వరకు నీ భర్త. నీ భర్త తల ఎవరో తెలుసా? ఎప్పుడైతే నిన్ను వివాహం చేసుకున్నాడో, వివాహం చేసుకున్న వెంటనే ఈ తల అనగా పురుషుని తల స్త్రీకి వచ్చేసింది, ఈయనకు యేసయ్య తల వచ్చింది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు నీ భర్త తల ఎవరిది?
యేసయ్య.
ఈడ కఠినమైన భార్యలు ఉన్నట్టున్నారు, ఎవరు అంత సులభంగా ఒప్పుకోవట్లేదు. ఇప్పుడు చెప్పండి, కఠినాన్ని వదిలిపెట్టండి. కనీసం మందిరానికి వచ్చినప్పుడన్నా కఠినాన్ని వదిలిపెట్టండి. మీ భర్త తలలు ఎవరు?
యేసయ్య తల.
మీ భర్త తల ఎవరిది?
యేసయ్య తల.
గట్టిగా.
యేసయ్య తల.
మీ భర్త తల ఎవరిది?
యేసయ్య తల.
మీ భర్త తల ఎవరిది?
యేసయ్య తల.
మీ తల ఎవరిది?
నా భర్త తల.
మీ భర్త మీ, మీ తల ఎవరిది?
భర్త తల.
మీ భర్త తల. అర్థమవుతుందా? అంటే నీ తల మీ భర్త. ఇప్పుడు మీ భర్త తల యేసయ్య. ఇప్పుడు మీ భర్తని చూసినప్పుడు ఎవరిని చూసినట్టు ఉండాలి? నీకు యేసయ్యను చూసినట్టు ఉండాలి. ఇప్పుడు జాగ్రత్తగా గమనించండి, నీ భర్తకు విలువ లేకుండా ఏ పనికిరానోడా అని నువ్వంటే, అమ్మా తల్లి ఎవరినన్నావమ్మా నువ్వు? ఎవరినన్నావు తల్లి? అర్థమవుతుందా? తెలివైన వారికి చెవులు గలవారు విందురుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. అర్థమవుతుందా? నీ భర్త కొంచెమన్నా సిగ్గు కాదు నీకు అని అంటావు కదా, మొదటిగా ఎవరినన్నట్టు? యేసయ్యను అన్న తర్వాత కిందికి దిగి నీ భర్తను అన్నావు. అర్థమవుతుందా? ముఖం చూపించినప్పుడు యేసయ్య అన్నాడు. జాగ్రత్తగా గమనించాలి. ఇప్పుడు నీ తల నీ భర్తది కాబట్టి జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు నీ భర్తకి జడ వేసుకుంటాడా? నీ భర్త నీ భర్త జడ వేసుకుంటాడా? వేసుకోడు కదా. వేసుకుంటాడా జడ? వేసుకోడు కదా. జడ వేసుకున్న నీవు యేసయ్య ఎదుట ఉంటే యేసయ్యకు కోపం వస్తుంది. ఇది ఎక్కడి తలరా, రాంగు తల లెక్క ఉంది, తీసేయ తలని అంటాడు యేసయ్య. అందుకనే స్త్రీలు ఏం చేయాలంటే ముసుగేసుకోవాలి. దేవుని మందిరంలో కూర్చుంటే వెంటనే ఏం చేయాలి? ఏం చేయాలి? వెంటనే స్త్రీ ఉంది అంటే ముసుగేసుకోవాలి. ఎందుకు? జడ కనబడకూడదు. ఏం కనబడకూడదు? జడ కనబడకూడదు. జడ కనబడితే యేసయ్య తల నరికేస్తాడు. ఇదేదో రాంగు తలరా బాబు.
అర్థమవుతుందా? ఇది రాంగ్ తల అంటే అవమానపరుస్తున్నావు యేసయ్యని. నీ భర్త తల లేకుండా ఎందుకు వచ్చావమ్మా? సిగ్గులేందానా, బుద్ధి లేందానా, ఎందుకు వచ్చావు నువ్వు అని జడ కనపడకుండా, అర్థమవుతుందా? ఇంత పొడవు ఉంటుంది కదా జడ, పురుషునికి ఉండదు కదా జడ. కాబట్టి నువ్వేం చేయాలా? ముసుగేసుకొని దేవుని మందిరానికి దైవజనుడి ఎదుట ముసుగేసుకొని నువ్వు కనపడాలి. అప్పుడు నీ తల ఎవరిది? నీ భర్తది కాబట్టి. నీ తల ఎవరిది? భర్తది కాబట్టి. అంటే నీ తలకి మీద ముసుగేసుకుంటున్నావంటే నువ్వు నీ భర్త తలగా నువ్వు అంగీకరిస్తున్నావని అర్థం. దేవునికి మహిమ కలుగునిగాక. హల్లెలూయా. నీ శరీరం పైన ఎవరి తల ఉంది? నువ్వు సబ్బు పెట్టి బల్ల కడుగుతావు కదా, ఆ ముఖం ఎవరిదో తెలుసా? తెలుసా? నీ భర్త ముఖం. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా. నువ్వు నా ముఖం అందంగా ఉండాలి, నా ముఖం అందంగా ఉండాలంటే తెగ ఆరాట పడతావు కదా, ఆ ముఖం ఎవరిదో తెలుసా? నీ భర్తది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అర్థమవుతుందా? నీ ముఖము పెళ్లి కాక తల్లే నీ ముఖం, పెళ్ళి అయిన తర్వాత నీ ముఖం ఎవరిది? నీ భర్తది. ఆ ముఖం ఎవరిది? నీ భర్తది. దేవుని వాక్యం చెప్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. సత్యమైన వాక్యము. హల్లెలూయా. ఏ వాక్యము? సత్యమైన వాక్యము. కాబట్టి ఇవన్నీ తెలియక గౌరవప్రదము లేకుండా ప్రతి భార్య, భూమి మీద భార్య అన్నది ఎవరైనా సరే భర్తకు ఖచ్చితంగా లోబడాల్సిందే. ఒకవేళ ఎవరైనా లోబడడం లేదు అని అంటే భర్తని కాస్త తక్కువగా, భర్త ఏ పని చేసినా భార్య భర్త వెనకాల ఉండాలి. ఏ నువ్వురా, ఇదో భర్త ఉంటే భార్య భర్త వెనకాల ఈపున ఉండి, అయ్యా నువ్వో నీ వెనకాల నేను ఉంటా. భార్య ఎలా ఉండాలంటే నీ వెనకాల నేను ఉంటా. భర్త ఏది సాధించాలన్నా నా వెనకాల నా భార్య ఉందని ఇంకా ఏదైనా సాధించాలి. దేవునికి మహిమ కలుగుని గాక. కానీ భర్తను పట్టుకొని, వచ్చినావా, నీకు తెలుసా మీ అమ్మ ఏమనిందో తెలుసా, మీ అమ్మ గురించి తెలుసా, నువ్వు పనికి మాలినోడు ఎప్పుడు అర్థం చేసుకో. అర్థమవుతుందా? మళ్ళీ వచ్చేసి ఏ తింటివా, పెళ్ళాం తినిందో లేదో తెలియకుండా మళ్ళీ వస్తుంది. నేను ఆడ రూమ్లో పడి ఉంటే వచ్చి పలకరించవేంటి? అర్థమవుతుందా? అన్ని వీళ్ళవే, అన్ని వీళ్ళవే, అన్ని వీళ్ళవే. ఇప్పుడు ఏం చేయాలో తెలుసా?
ప్రేమించిన తర్వాత ప్రేమ విఫలమైతే గడ్డం పెంచుకొని దేవదాసు అయిపోతాడు అని చెప్పేసి కథలు చెప్పుకుంటారు కదా. నిజమైన వాడు భార్య చేత ఇలా పొట్టుకు పెట్టుకుంటే అప్పుడు గడ్డం పెంచుకోవాలి. గడ్డం పెంచుకొని ఏం చేయాలి? మనసంత బాధగా అర్థమవుతుంది. ఎవరికి చెప్పుకోలేక లోపల కుమిలిపోవాలి. పని చేయబుద్ధి కాదు, డబ్బు సంపాదించబుద్ధి కాదు, సంపాదించింది కూడబెట్టబుద్ధి కాదు, కూడబెట్టినది ఒక స్థితిలో కట్టబుద్ధి కాదు, ఎందుకు పనికి రాకుండా అయిపోతాడు. ఇంకా పిచ్చి లేచిపోతే ఇక ఏమైపోతాడో తెలియదు. చాలామంది పురుషులు ఇలా పాడైపోవడానికి కారణము మిమ్మల్ని కాదు కానీ తల్లి, కొందరు స్త్రీల వలన కొందరు పురుషులు ఆగమైపోతున్నారు. చాలా చాలామంది పురుషులకు తొందరగా హార్ట్ అటాకులు వస్తున్నాయి. మీకు తెలుసో లేదు, నలభై ఏళ్ళ కల్లా హార్ట్ అటాకులు వస్తున్నాయి. ఎందుకో తెలుసా? గుడుగుడు పంచం గుండె రాగం పాముల పట్నం పంచారాగం అని భర్తని వేసి వేసి సాధించి సాధించి, అర్థమైందా, దంచి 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 తొందరగా హార్ట్ నలభై ఏళ్ళకి హార్ట్ అటాకులు వస్తాయి పురుషులకి. చూడండి, హాస్పిటల్కి వెళ్ళండి, మా డానియల్ అయ్య గారే సాక్ష్యం. ఆయన అది ఏది గౌరీగోపాల్ హాస్పిటల్లో హార్ట్ స్పెషలిస్టు స్పెషలిస్ట్ దగ్గర మొత్తం అవి పెట్టి వత్తేది మొత్తం అందరినీ పైకి లేపేది అంత మహానుభావుడే. డాక్టర్ కంటే పెద్దగా చూసుకుంటాడు హార్ట్ పేషెంట్లను. ఆయనను అడగండి, మందిరం అయిపోయిన తర్వాత ఆడపిల్లలు ఎక్కువ హార్ట్ పేషెంట్లు వస్తారా, మగపిల్లలు ఎక్కువ హార్ట్ పేషెంట్లు వస్తారా అని అడగండి. మొత్తం వచ్చేది మగపిల్లలే. అది ఎంతమందో తెలుసా? నలభై ఏళ్ళ నుంచే వస్తారు. ఎందుకో తెలుసా? Tension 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 tension. కూర్చో కూర్చో. అంత టెన్షన్లను బట్టి తొందరగా హార్ట్ అటాక్ వస్తుంది. నీ భర్త దీర్ఘాయుషుతో ఉండాలంటే మహాతల్లి నువ్వు చాలా ఓపిక కలిగి ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. హల్లెలూయా. అయితే జాగ్రత్తగా గమనించాలి, పురుషుడు ఎలా ఉండాలి, ఏ ఎలా ఉండాలి, పురుషుడు ఎలా ఉండాలి జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు ఈ స్త్రీని ఇంతగానో మనం విమర్శించాము కదా, పురుషుడు ఎలా ఉండాలి అంటే పురుషుడు తన అన్నదమ్ముల మాట కానీ తన తల్లిదండ్రుల మాట కానీ, అర్థమవుతుందా, తన తన ఇష్టానుసారమైన స్థితిలో కానీ ఉన్నాడా, ఆ భార్యకి నిజంగా పనికిరాని మొగుడే, పనికిరాని భర్త. భర్త అనబడినటువంటి వ్యక్తి ఒక పురుషుడు యొక్క తల ఏమని ఏమని చెప్పాను?
నోట్ చేసుకోండి. ప్రతి పురుషుడి తల ఏమని చెప్పాను? యేసయ్య తల. మరి యేసయ్య తల ఉన్నప్పుడు యేసయ్య ఎవరి మాట వినాలి? తండ్రి అయిన దేవుని మాట వినాలి. పరలోక రాజ్య ప్రకారం నడవాలి. దేవునికి మహిమ కలుగుని గాక. హల్లెలూయా. యేసయ్య ఎవరి మాట వింటాడు? ఇదిగో యోహాను దగ్గరికి వచ్చేసి, యోహాను నాకు బాప్తిస్మం ఇవ్వు అంటే, అయ్యా నేను నీతో నీ చెప్పుల వారలేని ముట్టుకోవడానికి నా వల్ల కాదు అంటే, అయ్యా ఇప్పుడు నేను కూడా ఇలా లోబడాల్సిందే, నాకు నువ్వు బాప్తిస్మం ఇయ్యి అని ఒక సేవకుడికి లోబడ్డాడు యేసయ్య. దేవునికి మహిమ కలుగుని గాక. అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? నీవు ఈ భూమి మీద పురుషుడు అనబడినటువంటి ప్రతి వ్యక్తి ఒక సేవకుడికి లోబడాలి. ఎవరికి లోబడాలి? నువ్వు ఎవరి మాట వినాలి? నువ్వు సేవకుడి మాట వింటే అర్థమవుతుందా? అంటే నీ తలకు న్యాయం చేస్తున్నావని అర్థం. దేవునికి మహిమ కలుగుని గాక. నువ్వు సేవకుడి మాట వినాలి. అంతేగాని లోకంలో ఉన్నటువంటి స్నేహితుల మాటలు విని, లోకంలో ఉన్న అన్నదమ్ముల మాటలు వినేసి వారు అట్లా వీరి ఇట్లా అని చెప్పి సేవకుడు ఏం కోరుకుంటాడో తెలుసా? సేవకుడు ఏం కోరుకుంటాడో తెలుసా? నువ్వు ఎవరికైనా సరే వేరే ఉండి నువ్వు స్థలము కొనుక్కో, నువ్వు ఆస్తికి పరుడవైగా, నువ్వు జ్ఞానము కలిగి ఉండు, నువ్వు నువ్వు ఎంతో శ్రేష్టమైనటువంటి ఐశ్వర్యవంతుడివి కావాలా అని అర్థం. జాగ్రత్త గమనించండి. ఈ భూమి మీద ప్రతి ఒక్క మనిషికి డబ్బు అవసరం. డబ్బు అవసరం లేదు అంటే చాలా మంది అంటారు, దేవుని నమ్ముకున్న తర్వాత డబ్బు మీద ఆశ ఉండకూడదు. ఏ ఎవరు ఆ మాట? ప్రతి ఒక్కరికి డబ్బు అవసరమే. అర్థమవుతుందా? సేవకుడు కూడా డబ్బు అవసరమే. నేను బండి తీసుకొని బయటికి రావాలంటే, ప్రభువా నేను సేవకుని కాబట్టి ఈ బండిని పెట్రోల్ లేకుండా నడవాలంటే నడుస్తుందా? అంటే నడుస్తుంది కాదు కదా. నాకు దగ్గొచ్చినా తుమ్మొచ్చినా అన్నిటికీ డబ్బు. నేను బయటికి వెళ్ళి ఇక్కడికి వస్తే డబ్బు కావాలి కదా. ప్రతిదానికి డబ్బు, ప్రతి ఒక్కరికి డబ్బు అవసరం. కానీ జాగ్రత్తగా గమనించండి, మనం సంపాదించుకునే ధనం వేరు, యేసయ్య ఇచ్చే ధనం వేరు. దేవునికి మహిమ కలుగునిగాక. హల్లెలూయా. మనము సంపాదించుకునే ధనాపేక్ష మనకు ఉండకూడదు, ఆ ధనాపేక్ష ఉండకూడదు. కానీ యేసయ్య ఇచ్చే ధనం మీద మనకు అపేక్ష ఉండొచ్చు. దేవునికి మహిమ కలుగునిగాక. కాబట్టి ప్రతి ఒక్కరిని మాట వినగలిగే వారుగా ఉంటే ప్రతి ఒక్కరిని నా దేవుడు ఐశ్వర్యవంతులని చేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునిగాక. హల్లెలూయా. జాగ్రత్తగా గమనించండి. భర్తలు అనబడినటువంటి వారు, భర్తలు అనబడినటువంటి వారు భార్యలు భర్తలు ఖచ్చితంగా లోబడాలి. భార్యలు భర్తలకు లోబడాలి. జాగ్రత్తగా గమనించండి. ఎప్పుడైతే వివాహం అయిందో అప్పుడే భర్తకు సంబంధించినది అంతా నీదై ఉంటుంది. కానీ స్త్రీలలో చాలా మటుకు ఏంటంటే భర్తకు సంబంధించిన ప్రాపర్టీ భర్త ఒక్కడే, భర్తకు సంబంధించిన అమ్మ కానీ, భర్తకు సంబంధించిన నాన్న కానీ, భర్తకు సంబంధించిన అన్నదమ్ములు కానీ అన్నట్టుగా ఉంటారు. అర్థమవుతుంది? అలా ఉండకూడదు, అలా ఉండకూడదు. జాగ్రత్తగా గమనించాలి. భర్త ఎప్పుడైతే ప్రాపర్టీ నీదై ఉంటుందో ఆ భర్తకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు అన్నదమ్ములు అందరూ ఓకే. అయితే అయితే జాగ్రత్తగా గమనించండి, భర్తలుగా ఉన్నటువంటి వారు కూడా ఎప్పుడు కూడా వారి అధికారం నీ మీద ఉన్నట్టుగా కాదు, నువ్వు స్వతంత్రంగా బతుకుతున్నట్టుగా ఉండాలి. వారిని నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకుంటూనే వారిని కాపాడగలిగే జ్ఞానం నీకుండాలి.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. వారి ఎదుట నీ భార్యని కించపరిచే రీతికంగా ఉండవు. వారి ఎదుట నీ భార్యని కించపరిచే రీతికంగా ఉండకూడదు. నీ భార్యని వెనకేసుకొని నువ్వు అడ్డంగా నిలబడగలిగే స్థాయిలో ఉండాలి.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగునిగాక. అట్టి ఆత్మ కలిగి నువ్వు ఉండగలిగితే దేవుని యొక్క వాక్యానుసారంగా జీవిస్తున్నావని అర్థం. ఇక్కడ ఆ పదకొండవ అధ్యాయంలో స్త్రీ పురుషుల గురించి శిరస్సుల గురించి చెప్తూనే శిరస్సు ఆ మూడవ వచనం చదువుదాం.
ప్రతి పురుషునికి
ప్రతి పురుషునికి కొరింథీ సంఘానికి రాసిన రెండో పత్రిక, మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం మూడవ వచనం.
ప్రతి పురుషునికి శిరస్సు
ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తనియు.
క్రీస్తనియు
ప్రతి పురుషునికి శిరస్సు ఎవరయ్యా? ఎవరు?
క్రీస్తు
మీ శిరస్సులు పెళ్ళిళ్ళైనా పెళ్ళిళ్ళైన వాళ్ళ చేతులు ఎత్తండి, పెళ్లి కాని వాళ్ళు పెళ్ళిళ్ళు అయిన వాళ్ళ కల్లా మీ శిరస్సులు ఎవరి శిరస్సులో?
క్రీస్తు.
క్రీస్తు. మీ శిరస్సులో క్రీస్తు. మీ శిరస్సులు ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఎక్కడికి పోయినాయి మీ శిరస్సులు? మీ భార్యలకు వెళ్ళి. అర్థమవుతుందా? మీ భార్యలకు వెళ్ళిపోయినా.
స్త్రీ స్త్రీకి శిరస్సు పురుషుడనియు స్త్రీకి శిరస్సు
చదవయ్యా. క్రీస్తు స్త్రీకి శిరస్సు క్రీస్తనీయు క్రీ పురుషుడనియు,
పురుషుడని క్రీస్తునకు శిరస్సు
క్రీస్తునకు శిరస్సు అది.
దేవుడనియు.
క్రీస్తునకు శిరస్సు ఎవరు? తండ్రి అయిన దేవుడు. చూడండి ఎంత క్రమం ఉందో, ఎంత క్రమశిక్షణ ఉందో. ఈ క్రమశిక్షణ ఫాలో అవ్వాలి మనం. ఒకరికొకరు గొలుసు, ఇదేంటి గొలుసు, గొలుసు, గొలుసులాగా ఉండాలి. అర్థమవుతుందా? తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు, పరిశుద్ధాత్మ దేవుడు, సేవకులు, ఇదిగో నువ్వు, తర్వాత నీ భార్య, ఆ తర్వాత మీ పిల్లలు, ఇలా గొలుసు గొలుసులాగా ఉంటుంది. అందుకే దీన్నే ఎడతెగని ప్రార్థన అంటారు. ఏమంటారు?
ఎడతెగని.
తెగుతుందా? ఇట పట్టి లాగితే తెగుతుందా? తెగదు. ఇది ఎంతన్నా లాగు తెగదు. ఎడతెగని ప్రార్థన లాగేయబడు, గొలుసు గొలుసులాగా ఉండాలి.
ఆ క్రమశిక్షణ ఉండగలిగితేనే నువ్వు ప్రభు బల్లలో పాలు పంపులు పొందడానికి అర్హత కలిగి ఉంటావు. స్త్రీ స్త్రీగా ఆలోచించాలి, పురుషుడు పురుషుడిగా ఆలోచించాలి. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
హల్లెలూయా. స్త్రీ స్త్రీగా ఆలోచించాలి, పురుషుడు పురుషుడిగా ఆలోచించాలి. స్త్రీ తన భర్తకు ఉపయోగపడాలని ఆలోచించాలి, పురుషుడు యేసయ్యకు ఉపయోగపడాలని ఆలోచించాలి. ఈ క్రమశిక్షణ ఎప్పుడైతే ఉండగలుగుతుందో అప్పుడు మీరు ప్రభు బల్లలో పాలు పంపులు పొందడానికి అర్హత కలిగిన వారిగా ఉంటారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇట్టి ఆత్మను దేవుడు మీకు ఇచ్చునుగాక. ఇట్టి ఆత్మలో మీరు జీవించుదురుగాక. ఇట్టి ఆత్మ కలిగి అట్టి జీవనములో ఉందురుగాక. అందరం చక్కగా మోకరిద్దాం ప్రభు సన్నిధిలో.